ఢిల్లీలో ఏపీ సీఎం chandrababu కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తోటి సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపైన చర్చించిన ఆయన అమరావతికి రాజధానిగా చట్టబద్ధత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. పోలవరం ప్రాజెక్టు పర్యటనను ముగించుకుని నేరుగా ఢిల్లీకి వెళ్లిన chandrababu అమిత్ షా తోటి భేటీ అయ్యారు. అమరావతిని ఏపీ రాజధానిగా ఖరారు చేస్తూ పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని కోరారు. ఇలా చేయడం వల్ల రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేరడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కూడా వేగవంతం అవుతుందని ఆయన వివరించారు. అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక స్థానంలో కేంద్రం తీసుకొచ్చిన జీ రామ్జీ పథకంలోని నిబంధనలపైన chandrababu చర్చించారు. ఈ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల వాటాను అరవై నిష్పత్తి నలభైగా మార్చడం వల్ల ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులో ఉన్న ఆంధ్రప్రదేశ్ పైన తీవ్ర ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకుని ఈ విషయంలో ప్రత్యామ్నాయ ఆర్థిక వెసులుబాటు కల్పించాలని కోరారు. ఆర్థికంగా క్లిష్ట పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అందిస్తున్న సహకారానికి chandrababu ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులోనూ ఇదే తరహా మద్దతును కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని తాజా పరిణామాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుపైన కూడా ఇరువురు నేతలు సమీక్షించుకున్నారు.